గోత్రం ఒకటైన వారందరూ కూడా సోదరులేనా? అవునండి, గోత్రం అనేదే మన సనాతన ధర్మంలో సోదర భావాన్ని సూచిస్తుంది. మనకు సృష్టి ఆరంభంలో మనకు చేసినటువంటి వర్గీకరణ అంతా కూడా జనాభాని గోత్రాల ఆధారంగానే వర్గీకరణ చేశారు. ఒక గోత్రంలో మూలపురుషుడు ఉన్నాడు, కశ్యప గోత్రం, కశ్యపుడు కశ్యప మహర్షి మూలపురుషుడు. ఆ తర్వాత ఆయన సంతానం, ఆయన సంతానం అంటే అందరూ కూడా సోదరులే కదా. అలా వాళ్ళకి పుట్టిన వాళ్ళు వాళ్ళకి పుట్టిన వాళ్ళంతా కూడా అదే కుటుంబంలో వాళ్ళు కదా. అప్పుడెప్పుడో సృష్టి ఆరంభంలో ప్రారంభమైన ఆ కశ్యప గోత్రంలో వాళ్ళందరూ కూడా ఇప్పటిదాకా కూడా వాళ్ళ అందములు ఎవరెవరైతే పుట్టుకుంటూ వచ్చారో, ఎంతమంది పుట్టినా సరే వాళ్ళందరూ కూడా ఒకే చెట్టు బ్రాంచ్ అనమాట. మామిడి చెట్టుకి అన్నీ కూడా మామిడికాయలే ఉంటాయన్నట్టుగా కశ్యప గోత్రంలో పుట్టిన వాళ్ళందరూ కూడా అన్నదమ్ములే, ఒకే కుటుంబం వాళ్ళు. ఆ చెట్టు కాయలు కావచ్చు, వేరే చెట్టు కాయలు కావచ్చు, ఏదైనా మామిడి చెట్టు అది, ఇది మామిడి చెట్టే, అన్నీ మామిడికాయలే, బ్రీడ్ తేడా అయి ఉండొచ్చు. అలాగే ఈ కశ్యప గోత్రంలో పుట్టిన వాళ్ళందరికీ కూడా మొత్తం అంతా ఋషుల ప్రభావంగా తేడా ఉంటుంది, కానీ మొత్తం అందరూ కూడా ఒకే కుటుంబం, ఒకళ్ళే వీళ్ళు, వీళ్ళందరూ అన్నదమ్ములే. అందుకోసమే గోత్రం ఒకటైతే వివాహం చేయొద్దు అని చెప్తుంటారు. గోత్రం ఒకటై వివాహం చేస్తే అన్నదమ్ములిద్దరికీ కూడా, ఆ అన్నా చెల్లెళ్ళిద్దరికీ వివాహం చేసినట్లు లెక్క అనమాట. కాబట్టి గోత్రాలు ఒకటైనప్పుడు వివాహాలు చేయడానికి లేదు, వాళ్ళందరూ కూడా సోదరులే అవుతూ ఉంటారు. ఇది గమనించుకోవాలి. ఇది చాలామంది వాళ్ళ మేము ఆడపిల్లని దత్తతిస్తాం, దత్తిస్తే గోత్రం మారిపోతుంది కదా అంటారు. ఎట్లా కుదురుతుంది? ఇప్పుడు మగపిల్లాన్ని కూడా దత్తిచ్చామనుకోండి, ఏదో కశ్యప గోత్రం వాళ్ళు తీసుకెళ్ళి కా ఏదో కౌండిన్య గోత్రం వాళ్ళకి ఇచ్చేసాం, గోత్రం మారిపోయింది. కానీ ఆ అబ్బాయిని మళ్ళీ మన ఇంట్లో పిల్లల్ని ఇచ్చి పెళ్లి చేస్తామా? అబ్బాయికి ఏనేమో అమ్మాయి కూడా అదేనేమో. నువ్వు దత్తత అనేది ఆడపిల్లలకి లేదు. మీ వాళ్ళ కొత్తగా అందరికీ తెలివితేటలు పెరిగినాయి, ఎందుకు లేదు అని చెప్పి వాదిస్తూ ఉంటారు. మీ ఇష్టం, మహర్షులు చెప్పిన వాక్యాన్ని కాదనుకుని మీరు దత్తత ఇస్తారు. ఇచ్చినప్పటికీ కూడా మళ్ళీ ఆ తండ్రికి పుట్టిన పిల్లాన్ని చేస్తారా గోత్రం మారిపోయింది అని? ఎవరుగా ఎందుకు ఎవరు సోదరులు అవుతారు కాబట్టి. దత్తత ఇచ్చినప్పటికీ కూడా జనక స్థానంలో ఉన్న వాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళు జీవితాంతం వాళ్ళకి జనక స్థానం కింద లెక్క మూడు తరాల వరకు ఆ గోత్రం వాళ్ళతో, ఆ జనక స్థానంలో ఉన్న వాళ్ళతో మరి వివాహ సంబంధాలు కలుపుకోకూడదు ధర్మశాస్త్రం చెప్పింది మగపిల్లవాడి విషయం, దత్తత విషయంలో. అదే నియమం ఆడపిల్లకు కూడా. మీరు ఒకవేళ దత్తత లేనిది సృష్టించుకుని చేస్తామన్నప్పటికీ కూడా. కాబట్టి ఇక్కడ దత్తత అనే ప్రోగ్రాం లేదు, సోదరులే అవుతారు. ఒక గోత్రంలో పుట్టిన వాళ్ళని కూడా పుట్టిన కారణంగా నువ్వు దత్తిస్తావో దత్తవో పక్కన మరి ఆ జనక స్థానం సంబంధించిన గోత్రంతో వాళ్ళు ఎప్పుడూ కూడా సోదరులే అవుతారు. ఒక గోత్రం వాళ్ళందరూ కూడా ఎప్పుడూ సోదర సంబంధమైన వాళ్ళే. కాబట్టి వాళ్ళు పిల్లల్ని ఇచ్చిపుచ్చుకోవడం అనేది చేయకూడదు, వివాహ సంబంధాలు వాళ్ళతో కలుపుకోకూడదు అనేది మీరందరూ కూడా తెలుసుకోవాలి. స్వస్తి.